మన డాక్టర్ నాయక నరసింహ మాట్లాడాల్సి కోరుతున్నాను. మీరు మాట్లాడు కొంచెం నాకు
కట్ చేయి కట్ చేయి కట్ చేయి మళ్ళీ.
ఇది నీ సబ్జెక్ట్ చెప్పు.
Sir okay.
మిత్రులారా, తెలంగాణ అర్థర్ కాటన్ దొరగా పిలువబడుతున్నటువంటి గొప్ప ఇంజనీరు ఆయనే నవాబ్ అలీ నవాజ్ జంగ్ బహదూర్ గారు. ఈయన జయంతిని తెలంగాణ ఇంజనీర్స్ డేగా నిర్వహిస్తాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు బూరోజు గిరిరాజాచార్యని మాట్లాడవలసిందే కోరుతున్నాం.
ఈరోజు తెలంగాణ నీటిపారుదల పితామహుడుగా పిలువబడే నవాబ్ అలీ నవాజ్ జంగ్ బహదూర్ గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, మా గురుతుల్యులు మిత్రులు నాయకంటి నరసింహ శర్మ గారు, తెలంగాణ గాయకుడు మల్లెలపు నరసింహ గారు, రవి గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ నవాబ్ అలీ నవాజ్ జంగ్ బహదూర్ తెలంగాణ నీటి పారుదల పితామహుడుగా, తర్వాత సర్ ఆర్థర్ కాటన్గా అభివర్ణించబడే ఆయన ఆ రోజుల్లో తెలంగాణలో అనేక ప్రాజెక్టులు నిజాం కాలంలో నిర్మించి ప్రసిద్ధిగాంచాడు. అటువంటి నవాబ్ అలీ జంగ్ బహదూర్ గారు పద్దెనిమిది వందల డెబ్బై ఏడు జూలై పదకొండున జన్మించి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది డిసెంబర్ ఆరున మరణించాడు. మన తెలంగాణలో అప్పుడు రెండు వేల పద్నాలుగులో ఏర్పడిన తెలంగాణ ప్రభుత్వము ఈయన జయంతిని జూలై పదకొండును తెలంగాణ నీటిపారుదల అంటే నీటిపారుదల పితామహుడుగా ఆయనకు విలువ ఇచ్చి ఆయన జయంతిని తెలంగాణ ఇంజనీర్స్ డేగా ఎర్రమంజిల్లోని జలసౌధలో జయంత్యుత్సవాలను నిర్వహించడం జరిగింది. ఈయన పద్దెనిమిది వందల డెబ్బై ఏడు జూలై పదకొండున హైదరాబాద్లో మీర్ వహీద్ అనే ఆయన ఆయనకు మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. ఈయన అసలు పేరు మీ మీర్ అహ్మద్ అలీ అసలు పేరు. తర్వాత ఈయన నవాబ్ అలీ నవాజ్ జంగ్ బహదూర్గా ఈయన పేరును ప్రసిద్ధమైంది. ఆయన ఆ రోజుల్లో మూసీ నదికి వరదలు వస్తుంటే హైదరాబాద్లో మూసీ నది పైన హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ అని చెరువులు నిర్మించి వరదలను అరికట్టాడు. హైదరాబాద్లో నిజాం కాలేజీలో నాలుగేళ్లు చదివి ఇంగ్లాండ్ వెళ్ళి నిజాం నవాబ్ ఆర్థిక సాయంతో ఇంగ్లాండ్ వెళ్ళి కూపర్ రాయల్ ఇంజనీరింగ్ కాలేజీలో ఇంజనీరింగ్ విద్య అభ్యసించిన తర్వాత మళ్ళీ నిజాం ఆర్థిక సాయంతో మళ్ళీ హైదరాబాద్కి వచ్చినాక ఈయనకు పబ్లిక్ వర్క్ డిపార్ట్మెంట్లో నీటిపారుదల ఇంజనీర్గా నియమించడం జరిగింది. ఆయన ఆ రోజుల్లో ఏడవ ఆ నిజాం నవాబు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ హయాంలో ఉస్మానియా యూనివర్సిటీ, మేము శర్మ సార్ అక్కడ చదువుకున్న ఉస్మానియా విశ్వవిద్యాలయం, ఉస్మానియా జనరల్ ఆసుపత్రి, తర్వాత జూబ్లీ హాల్, తర్వాత సెంట్రల్ లైబ్రరీ అబ్లర్గంజ్లో ఉస్మానియా జనరల్ ఆసుపత్రి, ఇన్ని ఎన్నో హైదరాబాద్ ఢిల్లీలో హైదరాబాద్ హౌజు ఎన్నో భవంతులను చారిత్రకంగా నిర్మించిన మహనీయుడు. అనేక నీటిపారుదల ప్రాజెక్టులు కూడా నిర్మించాడు. ఎక్కడంటే మన మహబూబ్ నగర్లో కూడా డిండి ప్రాజెక్టు, కోయిల్ సాగర్ ప్రాజెక్టు, వివిధ జిల్లాల్లో నిజాం సాగర్, అక్కడ నిజామాబాద్లో ఇట్లా ఎన్నో ప్రాజెక్టులు నిర్మించిన మహనీయుడు రూపకల్పన చేసి, అందుకే ఆయన జయంతిని మనం తెలంగాణ నీటిపారుదల దినోత్సవంగా, అంటే ఇంజనీర్ల దినోత్సవంగా, నీటిపారుదల పితామహుడుగా మనం ఆయనను వర్ణించడం జరుగుతుంది. ఈ విధంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఆ రోజులో నిజాం కాలంలో ఇన్ని ప్రాజెక్టులు ఈ నిర్మించి పేద ప్రజలకు నీళ్లు అందించిన మహనీయుడు, ఒక నీటిపారుదల గొప్ప ఇంజనీర్ ఆ ఎవరు అంటే నవాబ్ అలీ జంగ్ బహదూర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్యతో కూడా కలిసి పనిచేశాడు.
నవాబ్ అలీ నవాబ్ జంగ్.
అప్పటి ప్రధాని నెహ్రూ కూడా ఈయన నదుల మళ్లింపు అనే ఒక ప్రాజెక్టులో ఈయనను ఇంజనీర్గా నియమించడం జరుగుతుంది. అటువంటి నవాబ్ అలీ నవాజ్ జంగ్ బహదూర్ గారు పంతొమ్మిది వందల నలభై